వాస్తవానికి మీరు కొన్ని విషయాలు కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్తో సహా ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఇలా చెప్పుకుంటూ పోతే ఒకరు కాదు ఇద్దరు కాదు చాలామంది కూడా విషం కక్కే ప్రయత్నం చేస్తున్నారు. సరే, ప్రభుత్వానికి సంబంధించి తప్పిదాలే చేసింది. ఆ తప్పిదాలను ఒప్పుకుంటూ ప్రజలిచ్చిన తీర్పును గౌరవిస్తూ విపక్ష పాత్ర పోషిస్తున్న బీఆర్ఎస్ పార్టీ మీద రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. నిజంగా ఈరోజు జర్నలిజానికి సంబంధించి మీ ముంగటికి చాలా అంశాలు కూడా తీసుకొస్తున్నా, కాస్త ఓపికగా ఈ లైవ్ అయితే వినండి. తెలంగాణ ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. మీరు చూస్తున్న ప్రతి పేపరు కూడా నిజానికి వాస్తవాలను రాస్తుందా, లేకపోతే అబద్ధాలతో అందంగా అలంకరించి మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తుందా? ఎందుకు ఇలా చేస్తుంది? జర్నలిజంలో ఏం జరుగుతోంది? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నేరుగా వెళ్ళి ఇంటర్వ్యూ ఇవ్వచ్చా? కేవలం ఒక ఛానల్కే పరిమితమా? మిగతా ఛానళ్ళు కనిపించలేదా? ఏం జరుగుతుంది జర్నలిజంలో? రైట్, బీఆర్ఎస్ పార్టీ మీద విషం కక్కుతున్న పలు పత్రికలు, పలు ఛానళ్ళు, ఒకటి కాదు రెండు కాదు. ఓటమిని అంగీకరించి తన విపక్ష పాత్రలో బీఆర్ఎస్ పార్టీ కూర్చుంటే అవినీతి చేశారు, అవినీతి చేశారు, అవినీతి చేశారు, అవినీతి చేశారు. ఎలా అంటే ఒక నామస్మరణగా కూడా ఇంకా వాళ్ళ నోళ్లల్లో నాలుతున్న పరిస్థితి కనబడుతుంది. సరే, మీరు నామస్మరణే చేయండి, లేకపోతే మరేదైనా చేయండి, కానీ వాస్తవాలు తెలంగాణ ప్రజల ముందు ఉంచాల్సిన బాధ్యత వాళ్ళ మీద లేదా? తప్పు జరిగింది ఒప్పుకున్నారు, ఓటమిని అంగీకరించేళ్ళు, తప్పు బాధ్యత నాదే అంటూ కేటీఆర్ స్వయానా కూడా ఒప్పుకున్న పరిస్థితి. మరి ఇంకేంటి ప్రాబ్లం? మీకు దమ్ము ధైర్యం ఉందా? లేకపోతే ఇలాంటి పెద్ద పెద్ద పదాలు వాడకుండా చాలా సింపుల్గా ఏం చెప్తున్నానంటే, ప్రభుత్వ యంత్రాంగం అంటే ప్రభుత్వానికి సంబంధించిన వ్యవస్థ అంతా మీ చేతిలో ఉంది. మీ చేతిలో ఉన్న వ్యవస్థను మీరు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయొచ్చు. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కానీ, ఈడీ కానీ, మీరు ఇంకా చేయదలుచుకుంటే అక్రమాస్తులు ఏమైనా ఉంటే IT దాడులు కానీ, మీరు ఇంకా ఏమైనా చేయదలుచుకుంటే సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ కానీ, ఇంకా ఏమైనా చేయదలుచుకుంటే ఏదైనా ఒక బృందాన్ని వేసి పూర్తి స్థాయిలో అధ్యయనానికైనా పంపించండి. కానీ ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ మీద విషం కాదు, రక్తపు విషం కక్కే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అనేది ఈ యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియాలి. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోర్రి. ఈరోజు ఆడ జరిగింది చీపురు పుల్ల అయితే వీళ్ళు రాసేదంతా తాటిమత్త అంతా రాస్తున్నారు. మరి ఎందుకో ఏం కథనో అర్థం కాని పరిస్థితి. మరి విపరీతమైన ఆర్థిక దోపిడీ ఏమన్నా యాళ్ల రూపంలో వస్తున్నదా, లేకపోతే ఆ సంస్థలకు పూర్తిగా కూడా బ్యాగులు చేతులు మారాయనేది కూడా ఒకసారి ఈరోజు మనం చర్చించబోతున్నాం. వార్తలు ప్రతిరోజు చూసేదే, సమస్యలు రోజు ఉండేదే, పరిష్కారం అనేది దొరకదు. ఎందుకంటే ఒక కార్యకర్తకు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణలో తానే జెండా మోయాలి, జెండా కట్టాలి, ఫ్లెక్సీలు కట్టాలి, ధర్నా చేయాలి, కానీ కార్యకర్త కార్యకర్త లెక్కనే మిగిలిపోతున్నాడు. ఈరోజు మార్పు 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 అంటూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది సామాన్యమైన కార్యకర్తలు తమ యొక్క జీవితాలను పణంగా పెట్టి పూర్తి స్థాయిలో పార్టీ ప్రచారం కోసం తిరగలేదా? తిరిగి ఈరోజు అధికార మార్పిడి వచ్చిన తర్వాత అందలం ఎక్కింది ఎవరు, అందలం ఎక్కకుండా దాని ముందు కూర్చున్నది ఎవరు అనేది కూడా యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలరా ఒకసారి మీరు ఆలోచించండి. ఈరోజు నేను చెప్పే అంశం ప్రధానంగా కూడా తెలంగాణ, ఒక్క తెలంగాణ రాష్ట్రం అని కాదు, యావత్తు తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాజకీయాల కోసం, రాజకీయ అవసరాల కోసం, తన యొక్క ఉనికి కోసం, తన భవిష్యత్తు కోసం, తన ఎదుగుదల కోసం, తన అధికారం కోసం, తన మంత్రి పదవి కోసం ఏదైనా చేస్తారు, ఏమైనా చేస్తారు. ఇది రాజకీయ నీతి అని తెలుసుకుంటే చాలా బాగుంటుంది. అనవసరంగా మీరు లేనిపోని దాంట్లో అనవసరంగా ఈరికి ఇబ్బందుల పాలైపోయి తర్వాత పూర్తిగా కూడా ఇబ్బంది పడే ప్రయత్నం అయితే చేయకండి తెలంగాణ ప్రజలారా. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంఘటనలు కూడా మనం చూస్తున్నాం. ఇప్పటికీ ఏం జరిగింది అనే అంశాన్ని కూడా ఒకసారి మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తా. ఇదంతా చెప్పడానికి ఒక కారణం ఉంది. ఓటమిని అంగీకరించిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రతిపక్ష పాత్రలో కూర్చున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అయినా కూడా రెచ్చగొట్టాలి. ఏ విధంగా రెచ్చగొట్టాలి, ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మైండ్ గేమ్ ఆడాలి వాళ్ళను అనే ఒక చర్చ కొనసాగుతుంది. రైట్, ఇప్పుడు నా ముందు చాలా పేపర్లు ఉన్నాయి. మీ ముందు ఒకసారి లెక్క పెడతా చూడండి. 1 2 3 4 5 6 7 8 9. ఇంకేమైనా ఉంటే చెప్పలేను. ఇక్కడ ప్రధాన పత్రికలకు సంబంధించి ఆల్మోస్ట్ అన్నచ్చినాయి. ఇందులో వాస్తవాలను రాసేదెవరు, అబద్ధాలను క్రోడీకరించి జోడించి రాసేదెవరు, తెలంగాణ ప్రజలను తప్పుదోవ పట్టించేదెవరు, ఈ విషయాలన్నింటినీ కూడా ఈరోజు నేను చర్చించబోతున్నాను. కాబట్టి తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. నిజాలు నిర్భయంగా తెలుసుకోవడం మీకు ఇష్టమా, అబద్ధాలను అద్భుతంగా వినడం మీకు ఇష్టమా అనేది మీకే వదిలేస్తున్నా. నిజాలతో జర్నలిజానికి సంబంధించి వాస్తవ కోణాలు చూపించడానికి YRTV ఎప్పుడూ మీతోనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, వాస్తవాలను గ్రహించండి.